దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. 2024 డిసెంబర్ 27వ తేదీ దేవుడు మరి యొక్క దినాన్ని మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రం. మీరందరూ క్రిస్మస్ పండుగ అలాగే సంఘములలో, కుటుంబాలలో, వ్యక్తిగతంగా క్రీస్తుని ఆరాధించుటకు దేవుడు ఎంతో కృపను మనకు 2024 సంవత్సరం మనము 24వ తేదీ, 25వ తేదీ చేసినటువంటి ఆరాధన ఎంతో ముఖ్యమైనది. దేవునికి స్తోత్రం. మరి యొక్క అంశంలోకి మనం నూతన సంవత్సరంలోకి వెళ్తున్నాం. ఒక 3, 4, 5 రోజుల తర్వాత మనము ఆ నూతన సంవత్సరంలోకి వెళ్తున్నాం. అయితే మన అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఎలాగా నూతన సంవత్సరంలో ఉండాలని ఒక ప్లాన్ మనకు ఉంటుంది. అయితే ఈ ప్లాన్లన్నీ కూడా దేవుని యొక్క ప్రణాళికలో కూడా కొన్ని ఉంటాయి. నీవు అనుకున్నటువంటి దానికంటే కూడా, నీవు అనుకున్నటువంటి వాటన్నిటికంటే కూడా, మనము ఆలోచిస్తున్నటువంటి వాటన్నిటికంటే కూడా దేవుడు ఎక్కువగా మన పట్ల ఒక ప్లాన్ కలిగి ఉంటాడు. కాబట్టి మనం ముందుగా మనం ఏం చేయబడాలి అనే ఒక ఆలోచనకి మనం వస్తే, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి చెప్తున్నాడు. 17వ వచనంలో, కాబట్టి ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. అంటే ఒక క్రొత్త ధనం లేక క్రొత్తదనం మన జీవితంలో 2025వ సంవత్సరంలో రావాలి అనుకుంటున్నటువంటి మనకు ముందుగా మన హృదయంలో ఒక మార్పు అనేది రావాలి. మన ఆలోచన విధానం, మనం ఆలోచించుకున్నటువంటి ఆలోచన విధానంలో కూడా కొన్ని మార్పులు తీసుకొస్తాం. కానీ మన ఆలోచన విధానం, మన హృదయంలో జరుగుతున్నటువంటి కార్యాలు, అలాగే మనం చేస్తున్నటువంటి ఆ పనులు, కార్యములు అవన్నీ కూడా దేవునిలో ఉంటే, క్రీస్తులో ఉంటే నూతన పరచబడతాయి, పాతవి గతించిపోతాయి. ఇదే అపోస్తులైనటువంటి పౌలు కొరింథీ సంఘానికి తెలియపరుస్తున్నాడు. కాగా ఎవడైనను వాడు ఇంతకుముందు పూర్వము చీకటై ఉన్నాడా, వాడు ఎవడైనా కావచ్చు, వాడు వెలుగవుతాడు. పూర్వం ఇంతకుముందు వాడు త్రాగుబోతై ఉన్నాడా, వాడు త్రాగుబోతనంలో నుంచి క్రీస్తునందు ఉన్నట్లయితే మార్చబడి వాడు నూతన సృష్టిగా చేయబడతాడు.
ఒక వ్యభిచారి అయినటువంటి ఒక పురుషుడు యేసుక్రీస్తునందు ఎప్పుడైతే యేసుని నమ్ముకొని బాప్తిజం తీసుకుంటాడో అప్పటి నుంచి నూతన సృష్టిగా చేయబడతాడు. ఇది పాతవి గతించినట్లుగా. ఇంకా దొంగతనం చేసేవాడు యేసుక్రీస్తుని ఎప్పుడైతే నమ్ముకుంటాడో వాడు పాత గత జీవితము విడిచిపెట్టి నూతన సృష్టిగా వాడు జన్మించినటువంటి, క్రొత్తగా జన్మించినటువంటి శిష్యుడిగా, తల్లి ఒడిలో ఏ విధంగా ఆ శిశువు, ఆ తల్లి ఏ విధముగా ఆ బిడ్డను ఎంతగానో ప్రేమిస్తుందో అదే విధముగా కుమారుడైనటువంటి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఆ విధంగా ప్రేమిస్తాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఎవడైనా సరే, వాడు జూదగాడైనా సరే, ఇంతకుముందు జూదం ఆడుతున్నాడు, ఇప్పుడు యేసు ప్రభు నందు వాడు నూతన సృష్టిగా చేయబడిన తర్వాత, యేసయ్యను నమ్ముకున్న తర్వాత వాడి జీవితంలో ఏం జరుగుతుందంటే ఆ జూదం ఆపేస్తాడు. కారణం ఏంటంటే వాడు ఎవడైనా నువ్వు క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి. క్రీస్తునందు లేకపోతే వాడు పాతోడే. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, పాత గత జీవితం విడిచిపెట్టకూడనటువంటి పరిస్థితులు ఉంటారు. కాబట్టి క్రీస్తు యేసునందున్నటువంటి వారికి, క్రీస్తు యేసునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. అంటే క్రీస్తుతో కూడా మనము ఏకమై ఉన్నటువంటి వారముగా మనం ఉండాలి. అప్పుడే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మన జీవితంలో జరగడం ప్రారంభిస్తాడు. పాతవి గతించిన ఇదిగో క్రొత్తవాయెను. ఆ యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి అయిన దేవునికి ఒక ప్రార్థన చేస్తాడండి. ఆ ప్రార్థనలో ఒక అద్భుతమైనటువంటి ప్రార్థన అది. 20 వచనం, 21వ వచనం, మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థన, వారి కొరకు మాత్రమే నేను ప్రార్థన చేయట్లేదు, వారి కొరకు మాత్రమే నేను ప్రార్థన చేయట్లేదు. వారి వాక్యం వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని, ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. దేవుని బిడ్డలారా, ఈ చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇది. తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును నా యందు ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థన, వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించున్నాను. ఎవరు వాళ్ళు?
ఎవరంటే బాప్తిసం తీసుకొని యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి వారు. Death and burial and resurrection, మరణము, భూస్థాపనము, తిరిగి పునరుద్ధానం, క్రీస్తు యొక్క మరణములో పాలు పంపులు పొందడం, తిరిగి క్రీస్తు యొక్క అంటే ఆయన పాతి పెట్టబడినటువంటి అనుభవంలోకి రావడం, క్రీస్తు యొక్క పునరుద్ధానములోకి ఆ వ్యక్తి రిజరక్షన్ పవర్, పునరుద్ధాన శక్తి పొందుకున్నటువంటి వ్యక్తి. మూడు అనుభవాలు క్రీస్తుతో ఉన్నటువంటి వారికి దేవుడిస్తాడు. అదే తండ్రి యొక్క దేవుని యొక్క మహిమ, కుమారుడైన యేసు క్రీస్తుకు ఇచ్చినటువంటి దేవుని మహిమ, ఆ కుమారుడైన యేసుక్రీస్తును నమ్ముకున్నటువంటి వారికి, యేసుక్రీస్తు నందున్నటువంటి వారికి ఇచ్చినటువంటి దేవుని మహిమ, కృప. ఇది ఎంత ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి నిన్ను తల్లి కంటే కూడా, తండ్రి కంటే కూడా, ఈ లోకంలో ఉన్నటువంటి వారందరికంటే కూడా ఎక్కువగా నీ దగ్గర నూతన కార్యములు చూచుటకు ఇష్టపడే దేవుడు ఎవరన్నా ఉన్నారంటే ఆయనే యేసుక్రీస్తు ప్రభువు వారు. కాబట్టి ఈరోజు ఆయనతో సహవాసం చేయి ఎక్కువగా. నీ జీవితంలో ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారితో సహవాసం చేస్తావో, ఆ సహవాసం నిన్ను ఎంత దూరం తీసుకెళ్తుందంటే తండ్రి యొక్క మహిమలోకి నిన్ను తీసుకెళ్తుంది. ఆయన యొక్క కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మనకిచ్చినటువంటి ఆ మహిమైశ్వర్యములను మనం స్వతంత్రించుకోగలం. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి ఈరోజు రోమీయులకు రాసిన పత్రిక ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. 6వ అధ్యాయములో క్రీస్తు లోనికి బాప్తిసం పొందిన మనం అందరము ఆయన మరణములోనికి బాప్తిసం పొందితే మనం మీరు ఎరగరా? ఇది ప్రశ్న. అంటే క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనం అందరము ఆయన మరణంలోనికి బాప్తిసం పొందితమని, మరణంలోనికి బాప్తిసం పొందితమని మీరు ఎరగరా? అంటే నీ పాత గత జీవితం నీటిలో పాతి పెట్టబడింది, విడిచిపెట్టబడింది, కడగబడింది, పవిత్రం చేయబడింది. నువ్వు నూతన సృష్టిగా చేయబడ్డావు. You are the born again Christian, నూతన సృష్టిగా చేయబడినటువంటి క్రైస్తవుడివి. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగో లేపబడునో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతుంది. అంటే యేసుక్రీస్తు 3 రోజులు ఆయన భూస్థాపన కార్యక్రమం తర్వాత ఆయన సమాధిలో ఉన్నారు. అయితే ఆ 3 రోజులు వచ్చినటువంటి అనుభవం, ఉన్నటువంటి అనుభవం, క్రైస్తవుడు చనిపోయిన తర్వాత 1000 సంవత్సరాలు కావచ్చు, 2000 సంవత్సరాలు కావచ్చు, ఎన్ని సంవత్సరాలైనా సరే అది క్రీస్తులోకి ఎప్పుడైతే బాప్తిసం పొందుకొని ఆయన జీవ మరణ పునరుద్ధానంలో పాలుపంపులు పొందుతాడో ఆ తండ్రి మహిమ ఏం చేస్తుందంటే మట్టికి మన్నైపోయినటువంటి వ్యక్తిని, దుమ్ముకు ధూళైపోయినటువంటి వ్యక్తిని, బూడిదకి బూడిదైపోయినటువంటి వ్యక్తిని వాడు బ్రతికుండగా నూతన సృష్టిగా ఈ లోకంలో క్రీస్తుతో కూడా జీవించాడు కనుక ఖచ్చితంగా పునరుద్ధాన శక్తి మహిమలోకి తీసుకువెళ్ళుటకు ఆ నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనం బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకే ఆయనతో కూడా పాతి పెట్టబడుతుంది. కాబట్టి నువ్వు ఎందుకు ఆత్మీయంగా ఈ లోకంలో ఒక తీర్మానం తీసుకొని క్రీస్తుతో ఉంటావంటే ఆ ఉండినటువంటి విధానం నిన్నేం చేస్తుందంటే పరలోక రాజ్యానికి తీసుకెళ్లే అంత స్థితిలోకి నిన్ను క్రీస్తు యొక్క సారూప్యంలోకి తీసుకెళ్తాడు. ఇంకా చూస్తే, మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల. ఎంత గొప్ప విషయం! ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఎప్పుడైతే బాప్తిజం వలన మనం ఎప్పుడైతే ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఒకటి మరణము యొక్క సాదృశ్యము, రెండోది పునరుద్ధానం యొక్క సాదృశ్యము. ఇవి క్రీస్తుతో కూడా ఉన్నటువంటి వారికే వర్తిస్తాయి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకే ఎవడైనాను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఇదిగో పాతవి గతించెను, క్రొత్తవాయెను. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో క్రీస్తునందు మనం జీవిస్తున్నటువంటి వారికి ఏ శిక్షా విధి లేదు. రోమా 8:1 మీరు చదవండి. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో ఈ నూతన సంవత్సరంలో పోయేటప్పుడు, వెళ్ళేటప్పుడు మనలో ఉన్నటువంటి ఆ మంచి, మనలో ఉన్నటువంటి గొప్పతనం, మనలో ఉన్నటువంటి ఆశీర్వాదకరమైన జీవితం, మనలో ఉన్నటువంటి క్రీస్తు యొక్క సారూప్యం, మనలో ఉన్నటువంటి క్రీస్తు యొక్క మహిమైశ్వర్యములు ఎట్లాంటివో, మనలో ఉన్నటువంటి ఈ లోక సంబంధమైనటువంటివి ఎన్నున్నాయో, మనలో ఉన్నటువంటి క్రీస్తుకి విరోధమైనటువంటి ఎన్నున్నాయో అవన్నీ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకొని, ప్రభా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నీ జీవ మరణ పునరుద్ధానాల్లో నేను పాలుపంపులు పొందుకుంటే నీ మహిమైశ్వర్యం నాకు అనుగ్రహిస్తావు.
నేను నూతన సృష్టిగా జన్మించడమే కాదు, పరలోక రాజ్యమునకు వెళ్ళినంత వరకు నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తూనే ఉంటాను. కాబట్టి దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడలను ఈ డిసెంబర్ 2024 డిసెంబర్ 27 తేదీన ప్రభువా, మీరు మాకు ఇచ్చిన గొప్పతనాన్ని బట్టి, ఆశీర్వాదకరమైన జీవితాన్ని బట్టి, నూతన సృష్టి జరిగినటువంటి విధానం బట్టి, పాతవి గతించినటువంటి విధానాన్ని బట్టి ప్రభువా, మాలో ఇంకా ఏదైనా పొరపాట్లు ఉన్నట్లయితే మమ్మల్ని క్షమించండి, ముందుకు నడిపించండి, గొప్ప కార్యాలు చేయండి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయండి. నాయన, నీతో కూడా మేము ఏకమైనటువంటి వారముగా నాయన మరణం యొక్క సాదృశ్యం, పునరుద్ధానం యొక్క సాదృశ్యంలో కూర్చులా సహాయము దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.